అందరికీ నమస్కారం నేను ఇవాళ పొద్దున్నే నిదర్లావగానే ఒక వీడియో చూసుకుని నవ్వుకున్నాను నేను నిన్న మోహన్ బాబు గారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిందని కొంచెం హడావుడిగా వెళ్తున్నాను అంతలోకి దయాన్ని ఎదురయ్యాడు ఏదో పిచ్చపాటే మాట్లాడుకున్న తర్వాత నాన్న రాన్న ఫోటో తీసుకుందాం అంటే వద్దండి ఫోటో వద్దే వద్దా అని చెప్పేసి నేను చక్కచక్క లోపలికి వెళ్ళిపోయాను అది చాలామంది మిత్రులు కొంచెం అపార్థం చేసుకున్నట్టున్నారు దయాకర్ గారితో నాకు ముప్పై ఏళ్ల సంబంధం ఉంది మంచి మిత్రులం నేనంటే ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తుంటారు మేము కూడా ఎంతో మాట్లాడుకుంటాం ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఉంటాం అటువంటిది సరదాగా ఆయనతో నాకున్న చనువుతోటి నేను ఉండండే అని చెప్పేసి కేసులా చూసి వెళ్ళిపోతే దాన్ని నేను ఆయన ఏదో కావాలని తోసినట్టని ఏదో ఒక రకమైనటువంటి మిస్అండర్స్టాండ్ తోటి మిత్రులు మీడియా మిత్రులు అలాగే దాన్ని అపార్థం చేసుకున్నారు అలాంటిది కాదు ఆ తర్వాత కూడా ఫంక్షన్లో నేను ఆయన చాలాసేపు మాట్లాడుకున్నాం అంతకుముందు మాట్లాడుకున్నాం ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేము మాట్లాడుకున్నాం కానీ ఇది ఎప్పుడు ఇది పొద్దున్నే చూడగానే ఆయన నేను చూసుకొని నవ్వుకున్నాం కూడా ఎదురుచున్నారు మిత్రమా ఇట్లాగనుకున్నారు అన్న ఇట్లాదే దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారని ఆయన అంటే నేను కూడా ఎంతో అయ్యో ఇదేంటి ఇలా జరిగిందని ఆయన్ని ఎక్కడ అపార్థం చేసుకుంటారో అని అలాంటిది కాదు అని చెప్పడానికి క్లారిటీ ఇవ్వడానికి మాత్రం మీ అందరికీ ఫోన్ చేసి చెప్తున్నాను దయచేసి అలాంటిదేం లేదు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు ఇన్ని సంవత్సరాలుగా ఆయనకి మాకున్న అనుబంధంతో మీ ఇద్దరం సరదాగా అలా మాట్లాడుకున్నా తప్ప వేరే విధంగా కాదు నమస్తే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్